హాయ్ ఫ్రెండ్స్, మరి ఒక చిట్కాతో మేము ముందుకు వస్తున్నాను. ఇది పాల ప్యాకెట్ కవర్. పాలన్నీ మనం గిన్నెలోకి తీసేసుకొని టీకి పెరుగుకు వాడుకున్నాక ఈ కవర్ను పడేయకుండా మీకు ఒక మంచి చిట్కా. ఇది ఒక హెల్త్ చిట్కా కాకుండా బ్యూటీ చిట్కాగా తీసుకోండి. హ్యాండ్స్ సాఫ్ట్గా, షైనీగా, స్మూత్గా ఉండేటట్టు దానికోసం ఈ చిట్కా. మరి మనం లేడీస్ గిన్నెలు కడుగుతూ పనులు చేస్తూ మన చేతులు ఆల్మోస్ట్ ఇట్లా రఫ్గా అయిపోతుంటాయి కదండి. అప్పుడు ఇలా కట్ చేయండి మొత్తం కంప్లీట్గా, నేను వీడియోలో చూపించినట్టు. ఇట్లా కవర్ని తెరవండి. మొత్తం తెరిచిన ఈ కవర్తో మన హ్యాండ్స్కి ఇలా ఒక్కొక్క ఫింగర్కి స్లోగా సున్నితంగా ఇలా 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 మొత్తం మోచేతుల వరకు, ఇట్లా మోచేతుల వరకు మన డ్రై అనిపించిన ప్రతి చోట రెండు హ్యాండ్స్కి, రెండు చేతులకి కింద పైన మొత్తం కవర్ చేయండి. ఒక ప్యాకెట్ ఒక చేతికి సరిపోతుంది, ఒక మనిషికి సరిపోతుంది రెండు చేతులకి. ఇలాగా చూడండి, నేను చూపించినట్టు. ఇక్కడ హస్తం సైడ్ కూడా అండి ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు అలాగే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని రుద్దుకోవచ్చు, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇట్లా ముట్టుకోగానే అందరికీ చాలా సాఫ్ట్, షైనీ హ్యాండ్స్ చాలా అందంగా కనపడతాయి అన్నమాట. మన భాగంలో ఎక్కువ డ్యామేజ్ అయ్యేది హ్యాండ్సే ఫేస్ తర్వాత. కాబట్టి ఈ చిట్కా నేను మీకు అప్లై చేస్తున్నాను. నేను చాలా యూజ్ చేశానండి. ఆ తర్వాత నా చేతులలో రింకిల్స్ ఉంటుండే, చూడండి రింకిల్స్ అన్నీ పోయాయి, ఏం లేవు. ఇట్లా ఆపోజిట్ వైజ్లో ఇట్లా ఇట్లా కొద్దిసేపు మర్దన చేసుకోండి పాల ప్యాకెట్ పక్కన పెట్టాక. సో ఇదంతా చల్లగా పచ్చిగా చాలా వెట్టుగా చాలా బాగుంటుందండి. ఈ చిట్కా మీరు యూజ్ అయ్యాక కూడా మీరు కామెంట్ పెట్టొచ్చు. Thank you friends, thank you for watching. నా చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, యూజ్ చేయండి. చీప్గా తీసుకోవద్దండి, ఎందుకంటే పాలమిగడ యొక్క విశిష్టత వాల్యూస్ మనకు బాగా తెలుసు కాబట్టి నేను మీకు ఈ చిట్కా షేర్ చేస్తాను. చూడండి హ్యాండ్స్ ఒకసారి చక్కగా ఎంత మంచిగా అనిపిస్తాయో, నాకు చూడడానికే చాలా బాగుంది. Thank you friends, thank you for watching.